సత్య సాయి బాబా చరిత్ర మృదువైన తాబిళ్ల మేళం, పీనళ్లు, పల్లకీ మ్యూజిక్, శాంతి, ప్రేమ, దయ, సేవ. ఇవే ఆయన జీవితం యొక్క మూలాధారాలు. ఆయనే శ్రీ సత్యసాయి బాబా. పుట్టినరోజు, స్థలం. శ్రీ సత్యసాయి బాబా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అనంతపురం జిల్లా, పుట్టపర్తిలో జన్మించారు. బాల్యంలోనే ఆయన అద్భుత శక్తులతో ప్రజల దృష్టిని ఆకర్షించారు. వివిధ మానవ సేవా కార్యక్రమాలు సత్యసాయి బాబా సేవారూపి స్వరూపం. ఆయన ప్రారంభించిన ఉచిత వైద్య సేవలు, విద్యాసంస్థలు, పానీ పంపిణీ ప్రాజెక్టులు లక్షలాది మంది జీవితాల్లో వెలుగు నింపాయి. ఆధ్యాత్మిక బోధనలు. ఆయన బోధనల్లో ప్రధానంగా "Love all, serve all, help ever, hurt never" అనే సందేశాలు ప్రతిధ్వనించాయి. ఆయన మతాలకు అతీతంగా అందరినీ ఒకే దేవుని సంతానంగా చూశారు. ప్రశాంతమైన జీవితం మరియు సాంఘిక మార్గదర్శనం. అతని ఆశ్రమం ప్రశాంతి నిలయం ప్రపంచం నలుమూలల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. ఆయన వచనాలు జీవన మార్గాన్ని మార్చిన అనేక మంది వ్యక్తుల మన్ననలు పొందాయి. మరణం మరియు ఆత్మగౌరవం. సత్యసాయి బాబా రెండు వేల పదకొండు ఏప్రిల్ ఇరవై నాలుగున తన దేహాన్ని వదిలి పరమపదానికి చేరారు. అయినా ఆయన ఆదర్శాలు సేవార్థం అనుసరించాల్సిన మార్గంగా మన మధ్య చిరకాలం ఉండిపోతాయి. ముగింపు. సత్యసాయి బాబా గారి జీవితం మనకు ఒక స్ఫూర్తి. ప్రశాంతి నిలయం అనేది శ్రీ సత్యసాయిబాబా వారి ప్రధాన ఆశ్రమం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పుట్టపర్తి గ్రామంలో ఉంది. ఈ ఆశ్రమం పేరు ప్రశాంతి నిలయం, అంటే శాశ్వతమైన శాంతి నివాస స్థలం అని అర్థం. ఇది సత్యసాయి ఉద్యమానికి కేంద్రబిందువుగా ఉండి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. స్థాపన. ప్రశాంతి నిలయం పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై మూడున సత్యసాయిబాబా జన్మదినం సందర్భంగా ప్రారంభించబడింది. పుట్టపర్తి గ్రామం, శ్రీ సత్యసాయి జిల్లా, పూర్వపు అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రశాంతి నిలయంలోని ముఖ్యమైన విభాగాలు: ప్రధాన మందిరం, దర్శన్ హాల్, భక్తులకు సాయిబాబా దర్శనం ఇచ్చే స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు సముదాయంగా సత్యసాయిబాబా ఆశీర్వాదం పొందేరు. శ్రీ సత్యసాయి ఆసుపత్రులు, ఉచితంగా వైద్యసేవలు అందించే రెండు పెద్ద సూపర్ శ్రీ సత్యసాయి విశ్వవిద్యాలయం, విద్యను ఆధ్యాత్మికతతో కలిపి ఉచిత విద్యను అందించే విశ్వవిద్యాలయం. ఇది పుట్టపర్తిలో ఒక క్యాంపస్ కలిగి ఉంది. రథోత్సవాలు, శ్రవణ బలరామ ఉత్సవాలు, ఏడాదిలో అనేక ఆధ్యాత్మిక ఉత్సవాలు, వేడుకలు జరుపుతారు. ప్రపంచ భక్తుల కేంద్రం. ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి సత్యసాయి సిద్ధాంతాలను అనుసరిస్తున్నారు. ప్రశాంత్ సత్యసాయి బాబా వారు ప్రజలకు అందించిన సేవలు అనేకం. ఆయన సేవలు భౌతిక, ఆధ్యాత్మిక, సామాజిక రంగాలలో విస్తృతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన సేవే మధురం, సేవే దేవతా స్వరూపం అనే భావనతో పనిచేశారు. ఆయన సేవలు ముఖ్యంగా ఈ క్రింది విధంగా ఉన్నాయి. ఆయన ఆశ్రమంలో ప్రతిరోజు లక్షల మందికి అన్నదానం చేయడం పరిపాటి. పేదలకు, యాత్రికులకు, ఆశ్రమ సందర్శకులకు ఉచితంగా శుద్ధమైన ఆహారం అందించేవారు. ఆరోగ్య సేవలు. సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, పూటికట్టకుండా సంపూర్ణ ఉచిత వైద్య సేవలు అందించే ఆసుపత్రులు బెంగళూరు, పుట్టపర్తి మొదలైన ప్రదేశాలలో ఏర్పాటు చేశారు.
న్యూరో, కిడ్నీ మొదలైన అనేక విభాగాల్లో అత్యాధునిక చికిత్సలు ఉచితంగా అందించేవారు. విద్యా సేవలు సత్యసాయి విద్యాలయాలు మరియు విశ్వవిద్యాలయాలు స్థాపించి విద్యార్థులకు ఉచిత విద్య అందించారు. ఆయా విద్యాసంస్థల లక్ష్యం శిక్షణతో పాటు శిష్టాచారాన్ని అందించడం. పాఠశాలల నుంచి విశ్వవిద్యాలయం వరకు అన్ని స్థాయిలలో విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. నాలుగు. శుద్ధ నీటి పథకాలు. ఈ ప్రాజెక్టుల వల్ల లక్షల మంది శుద్ధ త్రాగు నీటిని పొందగలిగాధ్యాత్మిక సేవలు భక్తులకు ఆధ్యాత్మిక మార్గదర్శనం ఇచ్చారు. ప్రజల మధ్య ప్రేమ, భ్రాతృత్వం, మానవత్వం పెంపొందించే సందేశాలు ఇచ్చారు. అన్ని మతాలను గౌరవించాలి అనే ఉపదేశం ఇచ్చారు.